రేపే కోరల పున్నమి. ఆ పున్నమి అని ఎలా వచ్చింది, ఆ పున్నమి నాడు కుక్కలకు కుడుములు ఎందుకు పెట్టాలో ఈరోజు తెలుసుకుందాము. మార్గశిర పౌర్ణమినే కోరల పౌర్ణమి అని పిలుస్తుంటారు. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల. కోరల పేరు మీదనే ఈ పౌర్ణమి జరుపుకుంటారు. పౌర్ణమికి ఎంతో విశిష్టమైన స్థానం మన హిందూ సాంప్రదాయంలో ఉన్నది. పౌర్ణమి రోజు దేవతలకు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజు చేసే పూజలు అందరి దేవతలకు చేసినట్లే మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటారు. పాపపుణ్యాల ఫలితాలే స్వర్గ నరకాల ప్రవేశాలకు కారణం. తెలిసి చేసిన, తెలియక చేసిన జన్మజన్మాల పాపాలు వెంటాడుతుంది. పాపాలన్నీ కూడా నరకానికి దారిని ఏర్పాటు చేస్తాయి. అక్కడ జీవుడు పడే యాతన అంతా ఇంతా కాదు. అందుకే నరక బాధలను అనుభవించే పరిస్థితి రాకూడదని అంతా కోరుకుంటూ ఉంటారు. మృత్యుభయం లేకుండా ఉండాలంటే, నరక బాధలు పడకుండా ఉండాలంటే యమధర్మరాజు అనుగ్రహం కావాలని చెప్పబడుతుంది. అందరి పూజలు యముడు ఆలకించి అనుగ్రహించే రోజే మార్గశిర పౌర్ణమి. దీనినే కోరల పున్నమి అని కూడా అంటారు. ఈ పున్నమి నాడు యమధర్మరాజుకు ఎంతో ప్రీతికరమైందంట. ఈ రోజున యమధర్మరాజుని పూజించడం వల్ల శాంతించి అనుగ్రహిస్తాడని అంటారు. యమధర్మరాజు అనుగ్రహం ఉంటే నరక బాధలు తప్పుతాయి. నరక బాధల నుంచి తప్పించే పౌర్ణమి కావడం వల్ల దీన్ని నరక పౌర్ణమి అని కూడా పిలుస్తుంటారు. యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉండడంతో అనేక రకాల కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును పూజిస్తారు. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమని, నరక పౌర్ణమి అని చాలా దగ్గర పిలుస్తుంటారు. ఈ రోజు కోరల అమ్మవారిని పూజిస్తే కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్ చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజు చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడి ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందును ఏర్పాటు చేసింది. చిత్రగుప్తుడు చెల్లెని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు చెప్తాడు. అప్పటి నుండి మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజించడం ప్రారంభమైంది. కోరలమ్మకు మినప రొట్టెను నైవేద్యంగా సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాలలో బియ్యపిండితో కానీ సజ్జ పిండితో కానీ కుడుములు చేసి కోరలమ్మకు నైవేద్యంగా పెట్టి కుక్కలకు కుడుముల్లా వేస్తారు. మార్గశిర పౌర్ణమి రోజు సాయంత్రం మినపరొట్టెలు తయారు చేసి చిన్న చిన్న ముక్కలను కొరికి కుక్కలకు వేస్తారు. కొన్ని దగ్గరలో కుడుములను కూడా కుక్కలకు నైవేద్యంగా వేస్తారు. కోరల పౌర్ణమి రోజు చంద్రుడిని పూజించాలి, చంద్రవ్రతం చేయాలని పురాణాలు చెప్తున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగి పోతాయనే నమ్మకం ఉన్నది.